కాకినాడలో నిన్న వైసీపీ మాజీ కార్పొరేటర్ రెచ్చిపోయారు. పూజ సరిగా చేయలేదని వైసీపీ మాజీ కార్పొరేటర్ చంద్రరావు పూజారిని కాలితో తన్నారు. ఈ ఘటన జిల్లా వ్యాప్తంగా కలకలం రేపింది. ఈ విషయంపై అర్చక సంఘాలు మండిపడ్డాయి. దీంతో ఆలయ ఈవో రాజేశ్వరరావు కాకినాడ పిఎస్లో ఫిర్యాదు చేయగా సెక్షన్ 332 కింద పోలీసులు కేసు నమోదు చేశారు. అంతేకాదు, ఈ విషయాన్ని దేవాదాయ శాఖ కమిషనర్ డిఎస్పీ దృష్టికి కూడా తీసుకువెళ్లారు. ఇప్పటికే వైసీపీ మాజీ కార్పొరేటర్పై చర్యలు తీసుకోవాలని బ్రాహ్మణ సంఘాలు ఆందోళన చేస్తున్నాయి.
ఈ యొక్క భీమేశ్వర దేవాలయం మీదలో గల భీమేశ్వర దేవాలయంలో మొన్న జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. దీన్ని మా పురోహిత సంఘం తరపున, కాకినాడ పట్టణ పురోహిత సంఘం తరపున అధ్యక్షుడైనటువంటి శ్రీ పట్టుచర్ల శ్రీనివాస శర్మ గారు మరియు ఇతర గౌరవ సభ్యులు, పట్టణ పురోహిత సంఘ సభ్యులు అందరం కూడా ఖండిస్తున్నాం ఈ యొక్క విషయాన్ని. ఈ యొక్క విషయం ఇప్పుడు ఈ విషయం అంటే అర్చకుల మీద జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడి జరిగిన విషయాన్ని మేము ఖండిస్తున్నాం. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు ఈ విషయం నాకు ఒంట్లో బాగోలేదనో, నాకు లేకపోతే ఇలా ఉందనో అలా ఉందనో జరిగింది. రేపు పొద్దున్న ఇంకా అన్ని దేవాలయాల్లో కూడా వాళ్ళు ఏదో అర్చకుల మీద పురోహితుల మీద చేయి చేసుకుని మాకు అయ్యో మేము ఈ యొక్క మాకు ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, లేకపోతే ఇలా బాగోలేదు అంటే భగవంతుడికి ప్రతినిధులుగా ఉండేటువంటి మేము మా యందు సంఘం కానీ సమాజం కానీ ఎంత గౌరవంగా అయితే ఉండాలో అటువంటి స్థితిని అంతా కూడా కోల్పోయి ఈ రోజునాడు ఒక సామాన్యమైనటువంటి భక్తుడు వచ్చి అర్చకుడి మీద చేయి చేసుకోవడం అనేటువంటి విషయం చాలా దురదృష్టకరమైన విషయం, బాధాకరమైన విషయం.
ఇలాంటి వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బంది వస్తుంది.
మామూలుగా అందరూ ఎడ్యుకేటెడ్, పిల్లలందరూ చేస్తున్నటువంటి వాళ్ళందరూ ఎడ్యుకేటెడ్.
చిచ్చి, ఏం పని అండి
That fellow is MBA,
bank ఉద్యోగం అండి, బ్యాంక్ ఉద్యోగం వదిలేసాడు ఆయన.
అదే తప్పు కదా.
MSc statistics అండి పెద్ద బాబు.
వెరీ బ్యాడ్, వెరీ బ్యాడ్ అండి. తను ఎదురు తిరిగి మళ్ళీ మాట్లాడుతున్నారు.
అన్నా, అన్నా,
అనవసరం ఫోన్ చేయి డిఎస్పీకి.
అన్నా,
నా ముందే అలా మాట్లాడినాడు, నేను జాగ్రత్త కొట్టుకుంటాను. ఎవరో ఒక్కడే మా ఎంప్లాయీ అండి, మేము ఉన్నాం. ఏది అందుకే కొట్టుకోవాలి.
Bad word.
కన్నా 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 లెటర్ రాయించి గౌరవ జాయింట్ కమిషనర్ గారికి.
ఏదో దాని కమిటీ అవ్వాలి కదా, ఏదో దానికి.
చంద్రరావు నన్ను సాయి మహారాజు పిలుస్తాడని చెప్పాడు. కన్నీళ్ళు పెట్టుకుంటే మాట చెప్పాడంటే మంచితనాన్ని గుర్తించాలట. నేను కొట్టలేదంటే ఇంకా సబ్జెక్ట్ ఉంది.
లైన్లో కాళ్ళు లేటుగా ఉందని కొడతారా? మరి ఎందుకు కొట్టారు?
చూసాను సార్, మీరు
నువ్వెవరే కొట్టడానికి?
లేదు సార్, మీరు కొట్టారని చెప్పారు.
నువ్వెవరే కొట్టడానికి?
అమ్మా అమ్మా అమ్మా, సార్ మాట్లాడుతున్నారు, సార్ మాట్లాడుతున్నారు.
నువ్వెవరే? అధికార వ్యవస్థ ఉంది, నీకు ఇబ్బంది ఉంటే యువ చెప్పాలి, డీసీ చెప్పాలి, ఏసీ చెప్పాలి. కొట్టేసుకుంటారా?
కాకినాడలో నిన్న వైసీపీ మాజీ కార్పొరేటర్ రెచ్చిపోయారు. పూజ సరిగా చేయలేదని వైసీపీ మాజీ కార్పొరేటర్ చంద్రరావు పూజారిని కాల్తో తన్నారు. ఈ ఘటన ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా కలకలం రేపుతోంది. ఈ విషయంపై అర్చక సంఘాలు మండిపడుతున్నాయి. ఇదే అంశంపై పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి వర్మ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వర్మ,
చందు, ప్రస్తుతం ఏదైతే కాకినాడ జిల్లాలో దేవాలయం వీధిలో ఉన్నటువంటి భీమేశ్వర స్వామి దేవస్థానం ఆలయంలో ప్రధానంగా అర్చకుడు అలాగే సహాయ అర్చకుడిపై దాడి ఘటన జిల్లా వ్యాప్తంగా సంచలనంగా మారింది. ప్రస్తుతం ఏదైతే దేవుడి కోసం పూజ కోసం వచ్చి ఏదైతే పాల్గొన పౌర్ణమి రోజు సోమవారం నాడు 25వ తేదీ ఉదయం 10, 10:30 ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ముఖ్యంగా పూర్తి స్థాయిలో ఈ ఘటనపై అర్చకులందరూ కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీనిపై Prime9 కూడా ప్రత్యేకించి కథనం కూడా ప్రచురం చేసింది. అయితే తాజాగా ఈ ఘటన తర్వాత వాళ్ళకి ఎటువంటి న్యాయం జరిగింది, అసలు ఆ ఘటన ఎలా జరిగింది, ఏదైతే ఆ ఘటనకు పాల్పడినటువంటి సిరియాల చంద్రరావు వైసీపీకి సంబంధించి ఒక నేత, మాజీ కార్పొరేటర్ కాకినాడ కూడా, ఏదైతే దేవుడి కోసం, దేవుడి కైంకర్యం కోసం, దేవుడికి దీవెనలు ఆశీర్వచనాలు కావాలని వచ్చి ఆ దేవుడి తర్వాతే దేవుడి కన్నా ముందు పూజారి అనుమతి లేనిదే దేవుని కూడా దర్శించుకోలేని పరిస్థితుల్లో ప్రస్తుతం ఏదైనా అది ఒక నానుడి, అర్చకుడు లేనిదే ఆ స్వామి కూడా మన కైంకర్యం ఉండదన్న సందర్భంలో అర్చకుడిపై దాడి చేసిన ఘటన తీవ్ర అమానుషంగా అయితే ఇక్కడ జిల్లావాసులు అందరూ కూడా పరిగణిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆ దాడి ఘటనలో స్వయంగా ఉన్నటువంటి ఏదైతే సహాయ అర్చకులు వెంకట సత్యసాయి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఈ ఘటన తర్వాత దేవాదాయ శాఖ ఎటువంటి నిర్ణయం తీసుకుంది తదితర విషయాలు ఆయన అడిగి తెలుసుకుంది. ఏం జరిగిందండి ఆ రోజు ఉదయం ఆయన రాయడం తర్వాత ఎటువంటి ఆయన ఎవరు, అసలు మీకు ముందే పరిచయం ఉందా, అసలు మీ మీద ఎందుకు దాడి చేయవలసి వచ్చింది?
నేను సుమారుగా 25 సంవత్సరాల బట్టి ఇక్కడ పనిచేస్తున్నాను. నాకు ఆయనకి ఎటువంటి ఏమీ లేవండి. ఆయన ఒక యాజ్ ఏ భక్తుడిగా 20 సంవత్సరాలు బట్టి ఈ గుడికి వస్తున్నాడు. అలాగే మొన్న సోమవారం కూడా వచ్చాడండి. పాలు కొబ్బరికాయ పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి ఇచ్చి లోపలికి వస్తుంటే కొంచెం పక్కన పడ్డాయని, శివలింగం మీద కాకుండా కొంచెం పక్కన పడ్డాయని సీరియస్గా వెళ్ళిపోతుంటే నేను కేకేసి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం ఇస్తుంటే వెనక్కి వచ్చి కొట్టాడండి. నువ్వెవడివి నన్ను కొట్టడానికని అడిగినందుకు కాళ్ళు ఎత్తి తనడానికి రెడీ అయ్యాడు. ఇదండి జరిగిన సంగతి. ఇదంతా అవుతుంటే ఇంతట్లో అమ్మవారి గుడిలో ఉన్న అర్చకుడు వచ్చి చెప్దాం అనుకున్న టైంలో ఆయన్ని కూడా కొట్టాడు.
అదే మీరు దీని పట్ల ఈవో మీ ఇప్పుడు రాజేశ్వరరావు గారు కానీ దేవాదాయ శాఖకు సంబంధించి వెంటనే ఏం చేశారు? మీరు ఈ ఘటన జరిగిన వెంటనే ఏం చేశారు?
ఈ విషయాన్ని మా వెంటనే ఈవో గారి దృష్టికి తీసుకెళ్ళామండి. ఈవో గారు నేను చూసుకుంటానమ్మా అని చెప్పారండి. అదే
ఇది మీరు చెప్పండి. అంటే ఇప్పుడు ఈ ఘటన చాలా అమానుషమైన ఘటన. ఏదైతే దేవుడి దగ్గర అర్చకత్వం నిర్వహించే ఏదైతే అర్చకుల దగ్గర మీద ఇలా దాడి అన్నది గతంలో కూడా చాలా చాలా హిందువులు ధార్మికంగా ఉన్నటువంటి దేవాలయాలపైన దాడులు, లేదా అందులో ఉన్నటువంటి అర్చకుల మీద దాడులు. మీరు ముఖ్యంగా ఈ ఘటన తర్వాత మీరు ఇదే గుళ్ళో అర్చకులుగా ఉన్నారు. ఏంటి ఇక్కడ ఏం జరిగింది అసలు? ఇప్పుడు ఏం చేయబోతున్నారు? న్యాయం జరిగిందా? అధికారులకు మీరు విన్నవించారు, ఏంటి అసలు?
నా పేరు కొడమంచిలి కార్తిక్ అండి. ఈ ఆలయ ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నానండి. సోమవారం ఉదయం 10:15 సమయంలో ఆ రోజు మన హోలీ పౌర్ణమి కూడా జరిగిన రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉందండి. ఆ సమయం నందు చంద్రరావు గారు మామూలుగా ఎప్పుడు నిత్యం ఎప్పుడు సోమవారం వచ్చినట్టు పాలు కొబ్బరికాయ తీసుకొచ్చారండి. ఆ రష్లో ఏమైందంటే పాలు కొబ్బరికాయ అంటే ఆ నీళ్లు దేవుని మీద పడలేదండి. పడలేందుకు దుర్భాషలాడి ఆయన వెళ్ళిపోతున్నారు. వెనక్కి వెళ్ళిపోతుంటే ఈయన ఏమైనా ప్రసాదం తీసుకెళ్ళాలని చెప్పి మళ్ళీ వెనక్కి పిలిచారండి. దాంతో ఆయన మీద చేయి చేసుకున్నారండి. మీరు నా మీద చేయి చేసుకోవడం అని చెప్పేసి మళ్ళీ కాలది పెట్టి తనపోయారండి. ఆ సమయం ముందు అమ్మవారి గుళ్ళో ఉన్న వెంకట విజయ్ కుమార్ గారు వచ్చి, ఏమండి గుళ్ళో ఇలా చేయడం పద్ధతి కాదండి మీరు అని చెప్పి తీసుకొస్తుంటే ఆయన కూడా చంప మీద కొట్టారండి. వెంటనే ఈ విషయం ఈవో గారికి రిటర్న్ కంప్లైంట్ అది ఇచ్చామండి. వెంటనే ఇన్స్పెక్టర్ గారు తర్వాత డిఈఓ గారు కూడా వచ్చారండి. వెంటనే అది తీసుకొని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అది కేసు పుటప్ చేశారండి. పుటప్ చేసిన తర్వాత మొన్నాడు ఆయన వచ్చి ఆయన తప్పు తెలుసుకొని క్షమాపణ అడిగారండి. అడిగిన వెంటనే మళ్ళీ అదే విషయం ఈవో గారికి చెప్పాను అనమాట అండి. వెంటనే అదే రోజు నిన్న మధ్యాహ్నం 2-2:30 సమయంలో డిఎస్పీ గారు డీసీ గారు ఒకసారి ఆఫీస్కి రమ్మని పిలిపించారు. మిమ్మల్ని పిలిపించి ఏమైంది మొత్తం ఎంక్వైరీ చేసుకొని మీరు మీ డ్యూటీ మీరు చేసుకోండి అమ్మా, కేసు పుటప్ చేసాం కదా మేము చూసుకుంటాం, ఇంకా మీరేం భయపడకండి, దానికి ఎలాంటి సంఘటన మళ్ళీ తిరిగి జరగకుండా చూసుకునే బాధ్యత మాదని చెప్పి హామీ ఇచ్చారండి.
అంటే మీరు ఇప్పుడు జరిగిన ఘటన పట్ల న్యాయం కోసం ప్రస్తుతం ఫిర్యాదు చేయడం జరిగింది. దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నారు కాబట్టి మీరు అందరూ ప్రభుత్వ అర్చకులుగా ఉన్నారు. న్యాయం జరగకపోతే ఇప్పుడు దేవాదాయ శాఖ కూడా ఇప్పుడు వాళ్ళు వచ్చి ఏదో మిమ్మల్ని క్షమాపణ కోరినట్లుగా, బహిరంగంగా క్షమాపణ కోరినట్లుగా అయితే విషయం ఏదో చెప్తా ఉన్నారు బయటికి. అది ఎంతవరకు అన్నది వాస్తవం తెలియదు. కానీ మీరు ఏం చేయబోతారు, ఏం చేస్తారు అసలు? ఇప్పుడు మీకు న్యాయం జరగకపోతే మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అదే మొన్న కేసు పుటప్ అయింది కదండి, వాళ్ళ ఎంక్వైరీ మన సోమవారం నాడే మన సీఏ వన్ టౌన్ సీఏ గారు వచ్చి మొత్తం స్టేట్మెంట్ అవి తీసుకున్నారండి. అది ఆ కేసు పుటప్ అయిందంటే చూసి దాన్ని బట్టి ఏమైనా జరగకపోతే అప్పుడు దాన్ని బట్టి ఆలోచిస్తామండి. అత్య సంఘాలతో మాట్లాడి దాన్ని బట్టి ఏం చేయాలని ఆలోచిస్తామండి మేము.
ఇది ఏదైతే ఇప్పుడు దేవాలయానికి దర్శనం కోసం ప్రతి దేవాలయం ఏదన్నా ఆధ్యాత్మికంగా కొంత భక్తి పారవశ్యంతో ఉన్న వాళ్ళు భక్తులు ఎవరైనా సరే దేవాలయానికి వస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి సమయానుకూల పరిస్థితులను బట్టి అక్కడ అర్చకులు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అయితే తనకు సమయం లేదు, తమకి అంత వెయిట్ చేసే ఆ ఓపిక లేదు అన్న ధోరణిలో ప్రస్తుతం ఏదైతే మాజీ కార్పొరేటర్ సిరియాల చంద్రరావు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అర్చకులుగా ఉన్నటువంటి ఏదైతే సాయి అలాగే వెంకట సత్యసాయి అర్చకులు అలాగే అర్చక సహాయకులు వీళ్ళిద్దరిపై దాడి ఘటన, వీళ్ళిద్దరినీ కూడా నివారిస్తూ ఈ దాడి తప్పు అంటూ కూడా చెప్తున్నటువంటి విజయ్ కుమార్పై కూడా చేయి చేసుకున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం దేవాలయ ప్రాంగణంలో ఎంతో ప్రశాంతతంగా ఉండి తమ జీవితానికి ప్రశాంతత ఇవ్వాలి, తమ జీవితం సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకుంటూ భక్తులు ఇక్కడికి వస్తే అటువంటి దేవాలయంలో ఇటువంటి ఘటనలకు పాల్పడడం కూడా చాలా హేయమైన చర్య. ఇది ధర్మానికి విరుద్ధం కూడా పూర్తిగా కూడా. భక్తులు అందరూ కూడా ఆ దైవానికి కరుణ, దయ, జాలి చూపాలి, మా బతుకులు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడానికి ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా దాడులు ఘటనలు చేస్తున్నటువంటి దేవాలయం ప్రశాంత వాతావరణానికి నిలయాలుగా ఉంటాయి. అటువంటి ప్రశాంత వాతావరణంలో కూడా ప్రస్తుతం ఇటువంటి దాడులు తీవ్రంగా ఖండిస్తున్నామంటూ కూడా ఇప్పుడు ఏదైతే బాధితులైతేనో అర్చక సంఘాల నాయకులైతేనో కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళందరికీ సంఘీభావంగా విశ్వ హిందూ పరిస్థితి అయితే అవ్వచ్చు, జిల్లా ధార్మిక సంఘాలు అవ్వచ్చు, చాలా వరకు పెద్ద పెట్టున వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ ఉన్నారు. ఒకవైపు ఏదైతే ప్రస్తుతం ఈ ఘటన అంతా తొలుత ఈవో రాజేశ్వరరావు లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏదైతే అర్చకుల వాళ్ళపై దాడి, వాళ్ళ విధులకు భంగం కలిగించడం, ఈ సెక్షన్ ప్రకారం 332 సెక్షన్ ప్రకారం ప్రస్తుతం కేసు అయితే నమోదు చేశారు, దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా deputy commissioner of endowments Vijayaraju ఆధ్వర్యంలో ప్రస్తుతం ఇక్కడ జరిగినటువంటి ఘటన అంతటి కూడా నివేదిక రూపంలో ఆయనకు అందజేయడం జరిగింది. అయితే పూర్తి దర్యాప్తు తర్వాత ఘటనకు పాల్పడినటువంటి వ్యక్తి, దాడి చేసినటువంటి వ్యక్తిపై కఠిన చర్యలు అయితే తీసుకుంటాం. ప్రస్తుతం ఈ ఏదైతే దాడి జరిగిన ఘటన ఉందో ఇదంతా దర్యాప్తు చేస్తాం పూర్తిగా కూడా. దీని మీద ప్రత్యేకమైన అధికారులను కూడా ఇద్దరినైతే నియమించారు. పూర్తి ఘటనని పూర్వపరాలన్నీ పరిశీలించి తమకి మరి ఒక్కసారి నివేదిక కూడా అందజేయాలని విజయరాజు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈవో రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దేవాదాయ శాఖ ప్రకారం ఏదైతే విధుల్లో ఉన్నటువంటి ప్రభుత్వంగా ఇది దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చి ప్రభుత్వ అర్చకులుగా ఉన్నటువంటి వీళ్ళపై దాడి ఘటన తీవ్రంగా దేవాదాయ శాఖ కూడా తీవ్రంగా ఖండించింది. అయితే విశ్వ హిందూ పరిస్థితికి సంబంధించి పూర్తిగా కూడా వాళ్ళు కూడా కొంత వాళ్ళ సంఘీభావం ప్రకటించడానికి ప్రస్తుతం వచ్చారు, వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఈ ఘటన ఎలా చూడొచ్చు, ఏం చేస్తారు, వాళ్ళ తరపున ఎటువంటి పోరాటం చేస్తారు అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఘటనని, ఎందుకంటే గతంలో భీమవరంలో పంచారామాల్లో క్షేత్రంలో కూడా 2 నెలల క్రితం ఒక ఘటన, దారుణమైన ఘటన జరిగింది. ఇప్పుడు తాజాగా ఈ ఘటన ఎప్పుడు ప్రశాంతతకు మారుపేరైన కాకినాడలో, పైగా దేవాలయం వీధిలో ప్రధాన ఆలయం, మొదటి ఆలయం శివాలయం, ఈ దానిలో అభం శుభం తెలియని అర్చకులు పైగా వాళ్ళపై దాడిని ఎలా చూస్తారు?
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు, నా పేరు బిక్కిన రాజు అండి. ఇది ఆలయాలంటే ప్రశాంతతకు నిలయం. ఎందుకు వస్తారో తమ కోరికలు తీర్చుకోవడానికి, భగవంతుని ప్రార్థించడానికి వస్తారు. అటువంటి ఆలయాల్లోని భగవంతుడు దర్శనం చేసి మన గోత్రనామాలతో పూజ చేసి అర్చకుల మీద ఇలా దారుణంగా అమానుషంగా ప్రవర్తించడం అంటే చాలా ఇది ఖండించవలసిన విషయం. ఇటువంటి దుర్మార్గులు ప్రతి చోట బయలుదేరారు. మనకి ఇక్కడే కాదు, ప్రతి దేవాలయంలో కూడా ఈ మధ్యన ఎక్కువ జరిగిపోయి ఈ మధ్యన 5 సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి నుంచి కూడా అంతర్వేది రథం తగలబడింది. రామతీర్థం రామాలయం రాముడి విగ్రహం ధ్వంసం చేశారు. పిఠాపురంలో 23 దేవాలయాల విగ్రహాలు నాశనం చేశారు. విజయవాడలో కనకదుర్గమ్మ వారి ఆలయం రథం వెండి సింహాలు దొంగతనం జరిగింది. ఇటువన్నీ వరుసగా జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వం చేమకుట్టినట్లేదు. ఏమైనా అంటే మతిలేనోడు చేశాడు, వాడెవడు పిచ్చోడు చేశాడు అన్న విధంగా తప్పించుకోవడం జరుగుతుంది. పోలీసులు కూడా ఎంక్వైరీ చేయకుండా అక్కడక్కడ పబ్బం గడిపేసి పంపించేస్తున్నారు అంతే. ఎన్ని ధర్నాలు చేసాం ఈ 5 సంవత్సరాల్లో చేసిన ధర్మాలు బహుశా ఎప్పుడు జరిగి ఉండవు, ఇంకా జరగవు కూడానే. ఇటువంటి ప్రభుత్వం మనకి రావటం వల్ల హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా జరుగుతాయి ఇటువంటి ప్రభుత్వాలు అధికారంలోకి వస్తే. కానీ హిందువులు అందరూ గ్రహించాలి, ఇటువంటి దుర్మార్గుల్ని మళ్ళీ అధికారంలోకి రానివ్వాలా లేకపోతే ఇక్కడతో ఆపేయాలా? హిందువులు ఇంట్లో కూర్చోవడం కాదు, బయటకు రండి. ఇటువంటి మన ఆలయంలో ఇలా జరుగుతున్నాయంటే ఇంకెందుకు మనం పూజించి ఆ దేవుడినే మనం వాళ్ళు ఇలా చేస్తారంటే ఇంకా మన దేవుడిని ఇంకేమైనా పూజిస్తాం? ఆ భగవంతుడి కోపం రాదా? నా ఆలయంలోకి వచ్చి ఇలా చేస్తుంటే నన్ను అధర్మంగా ఇలా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళందరూ నా పూజ చేసి పూజారుల మీద అర్చకుల మీద ఇలా చేస్తున్నారు అంటే ఆ దేవుడి కోపం రాదా? మీ మీద ఏమైనా అనుగ్రహం చూపిస్తాడా భగవంతుడు? మీరు కూడా ఒకసారి ఆలోచించి, ప్రజలంతా ఆలోచించి రాబోయే కాలంలో దీనికి తగిన విధంగా ఏ విధంగా బుద్ధి చెప్పాలి మనమంతా కలిసి అని ఆలోచించాలి. పోలీసులు కూడా దీని మీద తక్షణ చర్య తీసుకుని ఆలోచించి వాళ్ళ మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాలని కోరుతున్నాం. లేదా హిందూ సంఘాలన్నీ కలిపి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మళ్ళీ రేపు చలో కాకినాడ పిలుపు రాకుండా వీళ్ళు ఈ చర్య తీసుకోవాలని కోరుతున్నాం. లేదా ఈ చర్య తీసుకోలేదా అంటే 2 రోజులు టైం ఇస్తున్నాం. చర్య తీసుకోలేదంటే చలో కాకినాడ పిలుపు ఇవ్వటం మాత్రం గ్యారంటీగా జరుగుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఇది ఏదైతే అర్చకులపై దాడి ఘటనని తీవ్రంగా ప్రతిఘటిస్తున్నారు. ముఖ్యంగా ఏదంటే ప్రధానంగా కాకినాడ దేవాలయం వీధిలో ప్రత్యేకించి ఆ వీధి పేరే దేవాలయం వీధి, అందులో ప్రముఖ దేవాలయాలన్నీ కూడా అందులో ఉంటాయి. అందులోనే అతి పురాతనమైంది భీమేశ్వర స్వామి దేవస్థానంలో శివాలయం అంటే ప్రసిద్ధి చెంది పురాతనమైంది. అందులో అర్చకులుగా ఉన్నటువంటి సాయి అయితేనో, అలాగే అర్చకులు సహాయకులుగా ఉన్నటువంటి వెంకట సత్యసాయి అయితేనో, అలాగే ఇంకొక అర్చకులు ముఖ్యంగా విజయ్ కుమార్, వీళ్ళు ముగ్గురుపై చెంపపై చేతితో కొట్టి కాలితో తన్ని దుర్భాషలాడే పరిస్థితి అంతా ఏమి చేశారు అక్కడ అర్చకులు? పూజ చేయడంలో లేట్ అయిందని ఆ కాస్త సమయం కూడా ఆయన సహనం లేకుండా కోపోద్రిక్తులు అవడానికి ఏంటి కారణం పూర్తిగా కూడా ఒక ప్రధానమైన ఆలయానికి వచ్చినప్పుడు ఎంతో ప్రశాంతతంగా ఉండి అక్కడ ఉన్నటువంటి అర్చకులకి అనుగుణంగా వాళ్ళు చేసేటటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొని దైవ కృపకి పాత్రలు అవ్వాల్సింది పోయి వాళ్ళు అదే అర్చకులపై కూడా ప్రధానంగా కోపోద్రిక్తులు అవడం, చేయి చేసుకోవడం, కాలితో తనడం, సాక్షాత్తు దైవం తర్వాత దైవ స్వరూపులైన అర్చకుల పట్ల ఈ విధంగా ప్రవర్తించడం చాలా అమానుషం, అవమానీయం కూడాని. ఏదైతే హిందువులుగా ఉండి హిందువులుగా పుట్టి హిందువులుగా ఒక హిందూ దేవాలయంలో పూజ చేయించుకోవడానికి వచ్చి ఆ హిందూ ధర్మం పాటించలేని వ్యక్తి ఇలాగే దాడులకు పాల్పడడం పూర్తిగా కూడా కఠిన చర్యలు అయితే తీసుకోవాలి.
మేము లేదంటే పూర్తి స్థాయిలో ఏదైతే ఇప్పటివరకు దేవాదాయ శాఖ ఈ ఘటనకు సంబంధించి దర్యాప్తు చేసి ఒక నివేదిక కావాలని కోరిన తర్వాత ఆ నివేదిక ఇప్పటికే ప్రాథమిక నివేదిక ఇవ్వడం జరిగింది. అది పూర్తి నివేదిక ఇచ్చిన తర్వాత కఠిన చర్యలు తీసుకోకపోతే ఇక్కడ ఉన్నటువంటి ధార్మిక సంఘాలు అవ్వచ్చు, విశ్వ హిందూ పరిషత్ తరపున పూర్తి స్థాయిలో చెలో కాకినాడ పిలుపు ఇచ్చి ఈ ఘటనలో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తగిన న్యాయం జరిగేలాగా ఇప్పటికే బహిరంగంగా క్షమాపణ చెప్పాం, లిఖితపూర్వకంగా క్షమాపణ చెప్పామని కొంత ప్రచారం ఏదంటే అది వాస్తవం కాని ప్రచారం చేస్తూ కూడా ఈ ఘటనని పూర్తిగా కూడా సద్దుమణిగే ధోరణితో, అంటే దీన్ని ఇక్కడతో పూర్తిగా కూడా నిర్వీర్యం చేసే దిశగా అయితే అటు పార్టీకి సంబంధించి అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించి నేతలు కొంతమంది, లేదంటే ఘటనలో పాల్గొన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ ఘటనకు పాల్పడినటువంటి వ్యక్తి పూర్తిగా దీన్ని నీరుగార్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే దీన్ని ఎట్టి పరిస్థితుల్లోని వదిలే ప్రసక్తి లేదు. ఏదైతే అర్చకులు ఏదైతే బహిరంగంగా పూర్తి స్థాయిలో క్షమాపణలు చెప్పినప్పటికీ వాళ్ళకి ఏదైతే పూజలు చేసేటటువంటి అర్చకులపై ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
Right.
దీనిపై దేవాదాయ శాఖ తగిన న్యాయం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఆందోళన చేస్తామని చెప్పి కూడా ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి అర్చకులకి సంఘీభావం తెలుపుతున్నటువంటి అర్చక సంఘాల నాయకులైతేనో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right.
దీనిపై 2 రోజులు